హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎందుకు అంటే వ్లాగ్, వ్యాపారం చాలా డల్గా ఉంది. ఎక్కడ చూ- ఎక్కడ పెట్టిన అంటే ఎక్కడ వేసిన సరుకు అక్కడే ఉందన్నమాట. ఆ, ఏది అమ్ముడుపోవట్లేదు. లైట్ లైట్గా అలా డల్ డల్గా వెళ్తున్నాయి. ఇంతకు ముందులా వ్యాపారం అంతగా ఉండట్లేదు, ఎందుకో తెలీదు. మేబీ ఇది కొంతమందిని అడిగితే చెప్తున్నారు, పండగ అయిపోయింది కదా, పండగ అయిన తర్వాత వ్యాపారం బాగుంటుంది అని చెప్తున్నారు. ఇంకా మార్చి వరకు వెయిటింగ్ చేయాలంట. సమ్మర్ వచ్చింది కదా, సమ్మర్ వచ్చిన తర్వాత వ్యాపారం బాగుంటుంది అంటున్నారు. చూస్తాను ఎంతవరకు అనేది. ఈరోజు మా పని వాళ్ళు ఎవరు రాలేదు. ఒక అతనికి చాలా బాగోలేదు అనమాట. అతను మాకు చెప్పలేదు సెలవు పెడుతున్నట్టు. సెలవు నేనేమో ముందు వచ్చాను, ముందు వచ్చి షాప్ ఓపెన్ చేస్తాను. అతను చేయవలసిన పనులు కూడా, అంటే ఇక్కడ సర్వెంట్స్ చేయవలసిన పనులు ఉంటాయి, ఆ పనులు కూడా నేనే చేసుకున్నాను. అవన్నీ పరదాలు ఇవన్నీ కొన్ని ఉంటాయి. నేను అలా నేను అంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను. తర్వాత వచ్చేసి ఇప్పుడే లోడ్ వచ్చింది. లోడ్ కొన్ని వచ్చింది, రిక్షా మీద వచ్చాయి లోడు. ఎప్పుడు ఒక్కొ ఒక్కొక్కసారి ఆటోల మీద వస్తే, ఒక్కొక్కసారి రిక్షాల మీద వస్తాయి. ఈసారి మాత్రం రిక్షా మీద వచ్చిందనమాట. ఇంకా ఏంటంటే మేము ఇల్లు చేంజ్ చేయలే, చేంజ్ చేసేస్తున్నాం అనమాట. ఇల్లు మారిపోతున్నాము. మాకు ప్రజెంట్ ఉన్న ఇల్లు నచ్చలేదు. అండ్ రెంట్ కూడా నిన్ననే పెంచాడు ఓనర్ పిలిచి. నిన్న మా డేట్ అంటే రెంట్ ఇచ్చే డేట్ మాట నిన్న. ఇంటికెళ్ళి ఇస్తాం ఎప్పుడు ఓనర్ ఇంటి వరకు. మా ఇంటి ఓనర్ని మా ఇంటి వరకు రప్పించుకోము, మేమే అతని ఇంటికి వెళ్ళి ఇచ్చేస్తాం ఎప్పుడు రెంట్. సో ఇచ్చినప్పుడు ఐదు వందలు పెంచేశారు. ఎందుకు మొన్ననే రెండు రెండు వందలు పెంచారు కదా, మళ్ళీ సడన్గా ఐదు వందలు పెంచారు ఏంటని అడిగాను. అడిగితే అది ఇది అని కారణాలు చెప్పాడు. ట్యాక్స్ ఇది ఇది అన్నారు. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత పెంచలేడంటే, ఇలా సంవత్సరం సంవత్సరం పెంచలేదంటే చాలా ప్రాబ్లం అయిపోద్ది. సో అందుకనే మేము ఇల్లు మారిపోదాం అని చెప్పేసి అనుకుని డిసైడ్ అయిపోయాం. ఇంకా ఆ ఇంట్లో అయితే ఉన్నాము. ఇల్లు మారడానికి మాకు ఆరు నెలలు పడుతుంది. మంచి ఫ్లాట్ చూసుకుంటాము, ఫ్లాట్ చూసుకొని వెళ్ళిపోతాం అంతే. ఇది నా ఈరోజు నా వ్లాగ్. కొత్తగా ఎవరైనా ఛానల్ కానీ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye bye, tata, good morning all.